ఫ్రెండ్స్, నేను Ashanivas official. Friends, మా ఇంట్లో అన్నమాట కాకరకాయలు చాలా కాసాయి కాకరకాయలు అనమాట. ఇది చూడండి, అక్కడ ఒక కాయ, ఇక్కడ ఇంకా చాలా ఉన్నాయి ఇంటి ముందు చూపిస్తాను. ఇది అన్నమాట మొదలు. ఇక్కడ ఒక కాయ ఉందన్నమాట. కొయ్యకపోతే వెంటనే పండిపోతున్నాయి. ఈరోజు ఈ కాయలు కోసేద్దాం అనుకుంటున్నాను. చూశారు కదా, ఇంత పెద్దగా అయినాయి అంటే గ్రేటే. ఇంతకుముందు ఇది రెండో ఖాతా, ఫస్ట్ చిన్న చిన్నగా ఉన్నాయన్నమాట. ఇగో ఇక్కడ చూశారు కదా, చాలా పిందెలుగా ఉన్నప్పుడే పండిపోయినాయి. చూశారు కదా, పెద్ద పెద్ద కాయలు ఎంత బాగున్నాయో. నేనైతే ఈరోజు ఇవి కోసేసి ఫ్రై చేస్తాను. ఇంకా చాలా ఉన్నాయి. ఇగో ఇక్కడ ఒకటి ఉంది, చూశారు కదా, ఇక్కడ ఒక కాయ అన్నమాట. కాకరకాయలు చాలా బాగుంటాయి. పంట ఇదేంటంటే మందులేని పంట కదా. ఇంకా చాలా ఉన్నాయి కింద పొదల్లో కూడా. నేనైతే నిన్న చూసా. ఇగో ఇక్కడ ఒకటి చూశారు కదా, ఇక్కడ ఒకటి. చాలా ఉన్నాయి పొదల్లో, చాలా ఉంటాయి. కాయలు మాత్రం చాలా పెద్ద పెద్దగా అయినాయి. ఇవన్నీ కోసేసి మంచి ఫ్రై పెట్టేద్దాం ఫ్రెండ్స్. ఇంకో పైన ఒకటి ఉంది, కనిపించిందా? అన్నీ చాలా బాగున్నాయి భలేగా. ఉత్త వాటర్ పోస్తుంటేనే కాయలు మాత్రం మస్తు అయినాయి అనమాట. వీటికి మంచిగా ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను, అన్నీ కోసేసి కాయలన్నీ. ఓకే ఫ్రెండ్స్, నిజంగా నాకు చాలా ఇష్టం. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మందు లేని కాయలు కదా, చాలా బాగుంటాయి, రుచి ఉంటాయి అన్నమాట ఇవి. ఇంకెక్కడెక్కడ ఉన్నాయో అన్నీ వెతుకుతే కానీ కనిపించవు కాయలు. ఫస్ట్ పిందెలు చాలా చిన్నగా ఉన్నప్పుడే పండుతుంది అని కోసేసాను. ఇక్కడ ఒకటి ఉంది, భలేగా ఉన్నాయి. ఒక పందిరిలాగానే భలేగా వచ్చేసినాయి కాయలు మాత్రానికి. చిన్న చిన్న పిందెలే, ఇగో పండిపోతుంది ఇలా, అందుకే కోసేయాల. కానీ గ్రేట్ ఏంటంటే ఇంత పెద్దగా అవటం గ్రేటే. పోయినసారి చిన్న కాయలకే పండిపోయినాయి. ఇట్లాంటి సైజులు ఇప్పుడు దాదాపు ఒక 7-8 కాయలు దొరుకుతాయి దోలాడితే. అన్నీ కోసేయాల ఫ్రెండ్స్, నిజంగా ఫ్రై చేసి పడేస్తా. అన్నీ చూస్తున్నాను, చాలా భలేగా ఉన్నాయి, ఆలాడుతున్నాయి. సీతాఫల చెట్టు మీద ఆలాడుతున్నాయి. ఇక్కడ కూడా ఒక 2 ఉన్నాయి, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ నిజంగా. ఈరోజు ఫ్రై అనమాట మా ఇంట్లో కాకరకాయ fry. Okay friends, Ashanivas official subscribe చేసుకోండి, గంట సింబల్ కొట్టండి, షేర్ చేయండి, లైక్ లేండి. మీ ఇంట్లో కూడా ఇట్లా కాకర పందిరి ఉందా? ఉంటే చెప్పండి కామెంట్స్లలో.
ఓకే ఫ్రెండ్స్, కాయలు అయితే ఇప్పుడు కట్ చేస్తాను మొత్తం. చాలా బాగున్నాయి. ఇంకా చాలా ఎందుకు చూడండి, ఇక ఇలా వదిలేస్తే ఇలా పండిపోయింది చూసారు కదా. అయ్యో కాయ వేస్ట్ అయిపోయింది. ఇంత కాయలు ఎప్పుడే కోసేసా పోయినసారి, ఈసారి కొంచెం పెద్దగా అయినాయి. ఇట్లా ఇంత కాగానే పండిపోతున్నాయి, అందువల్ల కట్ చేస్తున్నాయి అన్నమాట. ఇప్పుడే ఎండ వేడికి అనమాట వేస్ట్ అయిపోతున్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజైతే కాకరకాయలను కోసేసుకున్నాము. Okay friends, bye, see you.